ఇప్పుడు ఈ భూమి మీద కొన్ని కోట్ల ఆత్మలు చేయవలసిన పని ఉంది.
అంతే కదా. మేల్కొల్ప మేల్కొల్పబడిన ఆత్మను సైలెంట్గా ఉండడానికి లేదుగా.
ఎస్, ఎప్పుడు ఈ యొక్క ఆత్మ లక్ష్యం తన నెరవేరుతుంది? తన ఆత్మ తన లక్ష్యాన్ని ఎప్పుడు తెలుసుకుంటుంది? కనీసంలో కనీసం నాలుగు వందల సార్లు మనం ఈ భూమి మీద పుట్టాలి, నాలుగు వందల సార్లు ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోయి మళ్ళీ రావాలి.
వెళ్ళిపోవాలి.
అలా నాలుగు వందల సార్లు జరిగితే తప్ప ధ్యానం అనేటువంటి పదం ఇష్టపడదు ఈ మనసుకు. ఈ మనసుకు ఏం కావాలి? ఇతరుల మీద ఆధిపత్యం కావాలి. మనస్సుకు ఎప్పుడు డామినేట్ నేచర్ ఎక్కువ. నేనే గొప్ప, నా కింద అందరు ఉండాలి, నేను చెప్పింది వినాలి అనుకుంటుందా మనస్సు. అలాగే మనస్సు యొక్క లక్షణం ఏంటి? పవర్ కావాలి.
Right.
I want power. నేను ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలి, నేను చెప్పింది వినాలి అవతలోడు. కానీ ఆత్మస్థితిలో ఉండి మళ్ళా పవర్లో ఉంటారు. వాళ్ళు అద్భుతమైన సేవ చేస్తారు. ఉదాహరణకు నరేంద్ర మోడీ గారు, యోగి ఆదిత్యనాథ్ గారు, వాళ్ళకి ఏది అంటదు, లోక కళ్యాణ నిమిత్తం చేస్తుంటారు. వాళ్ళకి వాళ్ళ ఆత్మ యొక్క లక్ష్యం తెలుసు వాళ్ళకి. నిమ్న స్థాయి ఆత్మలన్నీ ఎప్పుడు ఎదుటి వాళ్ళ మీద ఆధిపత్యాన్ని చలాయించాలనుకుంటాయి. తక్కువ స్థాయి ఆత్మలు ఎప్పుడు పవర్ కావాలని కోరుకుంటాయి. ఈ ఆత్మ యొక్క లక్షణాలు మనం తెలుసుకోవాలి. ఆత్మ యొక్క లక్షణం ప్రేమతో జీవించడం, ఎదుటి వాళ్ళ మీద డామినేట్ చేయడం కాదు. ఈ ప్రేమ అన్నది మన జీవితంలోకి రావాలి అంటే మనము ఆ ప్రేమమయం కావాలి. ఎలా అవుతాం? సాధన చేయాలి దానికోసం.
ధ్యాన సాధన, శ్వాస మీద ధ్యాసతో సాధన చేయాలి. రైట్.
ఇదే ప్రేమ అనేది లేకపోతే ఆ జీవితంలో భయం అనేది ఉంటుంది. ఈ భూమి మీద రెండే విషయాలు ఉంటాయి సార్, ఒకటి ప్రేమ లేదా భయం.
భయం,
ప్రేమ ఉన్న చోట భయం ఉండదు, భయం ఉన్న చోట ప్రేమ ఉండదు. ఏదో ఒకటే ఉంటుంది,
love based or fear based, ఏ రెండే రెండు ఇక
అంతే. ఈ భూమండలం మీద మనుషుల యొక్క జీవితాలు రెండు రకాలు, love based or fear based.
fear Based. Right.
నీవు ప్రేమతో ఆధారంగా జీవించావా ఆ జీవితం ఒక అద్భుతం. ఫియర్తో ఆ యొక్క ఆధారంతో జీవించావా నీ జీవితం నరకం, బతికి ఉండంగానే నరకం. కాబట్టి ఆత్మ యొక్క లక్షణం ప్రేమ, ఆత్మ యొక్క లక్షణం ఫర్గ్యూనెస్. ఇందాకే చెప్పుకున్నాం మనం, జైల్లో ఉన్న వాళ్లకు మనకు తేడా ఒకటే, ఫర్గ్యూనెస్. ఫర్గ్యూ చేసావనుకో నువ్వు హాయిగా ఉంటావు, ఆనందంగా ఉంటావు ఇక్కడ.
వాళ్ళకు కూడా కొంత ప్రవర్తన, సత్ప్రవర్తన చూసి క్షమాభిక్ష పెట్టి తీసుకొస్తారు కదా బయటికి కొన్నాళ్ళ శిక్ష తర్వాత.
అది కథ. ఫర్గ్యూనెస్ ఉందనుకో నీ జీవితం ఒక అద్భుతం.
ఎస్.
నెల్సన్ మండేలా గారిని ఇరవై ఐదు సంవత్సరాలు జైలు వేశారు.
ఇరవై ఐదు సంవత్సరాలు, ఒకటి రెండు కాదు. ఇన్విక్టస్ అనే మూవీ చూడాలి మనం అందరం.
ఇరవై ఐదు సంవత్సరం ఇన్విక్టస్ నెల్సన్ మండేలా.
నెల్సన్ మండేలా ఇన్విక్టస్. నాకు ఒకసారి లైఫ్ యూనివర్సిటీలో హారిక అనే మాస్టర్ ఉంటారు. హారిక అనే మాస్టర్ చెప్పారు నాకు, ఆనంద్ ఒకసారి ఇన్విక్టస్ మూవీ చూడు, చాలా బాగుంది, నేను చూశాను అని సజెస్ట్ చేశారు. ఆ పదం నాకేం పెద్దగా బ్రెయిన్కి ఎక్కలే, ఇన్విక్టస్ ఏంటి అని. పోయి చూస్తే సబ్ కాన్షియస్ మైండ్లోకి దిగింది. ఇప్పుడు
వావ్,
మంచి వయసులో ఉన్నప్పుడు ఆయన ఆ దక్షిణాఫ్రికా దేశం కోసం పోరాడుతుంటే తీసుకెళ్ళిపోయి జైల్లో వేసేస్తారు. ఇరవై ఐదు సంవత్సరాలు
అంటే more than more than sixty percent అనుకుంటే కనీసం ఫార్టీ పర్సెంట్ అయినా అయిపోయింది అక్కడ, అంతే.
ఆయన లైఫ్లో ఆయన లైఫ్లో వాల్యుబుల్ టైం పోయింది.
మరి మా
ఆయన ఆయన జైల్లో నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ దేశానికి అధ్యక్షుడవుతాడు. ఆయన ఆ దేశానికి అధ్యక్షుడవుతాడు. అయిన తర్వాత ఒకరోజు హోటల్లో ఆయన తింటుంటారు. ఒకసారి ఆయనకి ఫుడ్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఒకడు అక్కడ ఉన్నటువంటి అధికారి చేయకూడని పని చేస్తాడు. ఆ ఫుడ్ ఇచ్చేటప్పుడు ఆ ఫుడ్ మీద వాడు యూరిన్ పోస్తాడు. ఆ ఫుడ్ ఆయనకి ఇస్తారు. ఈయన ప్రెసిడెంట్ అయ్యి ఆ దేశానికి అధ్యక్షుడయ్యి ఆ తినడానికి వచ్చిన హోటల్లో ఆ వ్యక్తి కనపడతాడు. ఆ వ్యక్తికి లిటరల్గా బాడీ అంతా ఇట్లా షివర్ అవుతుంది, వణుకుతాడు అట్లే. ఎందుకంటే ఈయన ఇప్పుడు దేశానికి అధ్యక్షుడు కదా,
అధ్యక్షుడు ఏదో మామూలు జైల్లో ఉన్నప్పుడు చేసిన పని అతను.
ఒక్క క్షణంలో చంపేయగలడు అనుకుంటే. నవ్వి ఊరుకుంటాడు.
వాహ్
అంటే అది ఫర్గివ్నెస్ అనే దానికి పరాకాష్ట అనమాట నెల్సన్ మండేలా. అందుకే ఈ భూమి మీద చనిపోయినప్పుడంట అత్యధికమైనటువంటి వ్యూవర్షిప్ వచ్చింది, ఆయన్ను చూడాలనుకున్నది అత్యధిక వ్యూవర్షిప్ వచ్చింది నెల్సన్ మండేలా గారు చనిపోయినప్పుడు.
వా
ఆయన ఈక్వల్ టు గాడ్ అంతే, ఈక్వల్ టు దైవత్వం అది. ఎందుకంటే ఫర్గివ్నెస్ అనే క్యా ఆ యొక్క అంశము దైవత్వానికి సంబంధించింది, అది ఆత్మకు సంబంధించిన అంశం అది.
రైట్.
తర్వాత తెల్లవాళ్ళు నల్లవాళ్ళు అనేటువంటి ఒక విభజన ఉండేది ఆ టైంలో. చిత్రహింసలు పెట్టారు నెల్సన్ మండేలా గారిని తెల్లవాళ్ళు, ఈయన నల్లవారు అని చెప్పేసి. ఈయన అధ్యక్షుడు అవగానే తెల్లవాళ్ళందరూ కట్టకట్టుకొని అందరూ వెళ్ళిపోతున్నారు. ఆ విషయం ఆయనకు తెలిసింది. ఆయన వెంటనే అనౌన్స్ చేశారు, ఎవ్వరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈయన అధ్యక్షుడైతే నల్లవాళ్ళు అందరూ అనుకున్నారు తెల్లోళ్ళను ఒక ఆట ఆడుకోవాలని. మీరందరూ కూడా నాకు సమానమే, ఎవరు ఎవరు ఏ విధులలో ఉన్నారో వాళ్ళందరూ ఆ విధులనే కంటిన్యూ చేయండి అని. ఈవెన్ ఆయన సెక్యూరిటీలో ఉన్న తెల్లవాళ్ళను కూడా తీసేయలేదు ఆయన.
వాహ్,
That is the power of Nelson Mandela, that is the power of forgiveness.
నెల్సన్ మండేలా గారు ఆ ఫర్గివ్నెస్ అనేటువంటి క్వాలిటీ దేశానికి అధ్యక్షుడిని చేసేసింది. ఒక సామాన్యమైన వ్యక్తి దేశానికి అధ్యక్షుడిని చేసింది. అది ఆత్మ యొక్క లక్షణం. ఆత్మ యొక్క లక్షణం ఎవరైతే కలిగి ఉంటారో తన లక్ష్యాన్ని అందుకోవడం చాలా ఈజీ,
ఆత్మ యొక్క లక్షణాల్ని కలిగి ఉంటే, ఆచరిస్తే వాళ్ళ ఆత్మ లక్ష్యాన్ని చేరుకుంటారు. వావ్, అల్టిమేట్, ఇది చాలా బాగుంది.
ఈజీగా. ఈ ఫర్గివ్నెస్ ప్లేస్లో క్వైట్ ఆపోజిట్ పదం యాంగర్. నువ్వు గనక క్షమించకుండా అవతల వాడి మీద కోపం చూపించావనుకో, దాని యొక్క కాన్సిక్వెన్సెస్ అనుభవించాల్సి వస్తుంది లైఫ్లో.
రైస్.
తెలుసో తెలియకనో తప్పు చేసినప్పుడు ఆ వ్యక్తిని క్షమించడం అనేది చాలా ఇంపార్టెంట్. లేదా వాంటెడ్లీ చేశారు, వాళ్ళ వాళ్ళు అనుభవించాల్సింది వాళ్ళు అనుభవిస్తారు. కానీ నీ ఇంటర్నల్గా క్వాలిటీ కలిగి ఉండడం చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి పడే శిక్ష ఎలాగో వాళ్ళకి పడుతుంది, అది వేరే విషయం. ఇంటర్నల్ ఇంటర్నల్గా మనం ఆ క్వాలిటీని కలిగి ఉన్నామా లేదా అన్నది మోస్ట్ ఇంపార్టెంట్.
క్షమాగుణం అనేది, ఫర్గివ్నెస్ అనేది ఎదుటి వాళ్ళకు సంబంధించింది కాదు, ఎవరికి వాళ్ళకు సంబంధించింది.
ఎస్.
వాళ్ళకేమో జరిగినట్టు కాదు, మనల్ని మనం రిలీవ్ చేసుకుంటాం. మన ఆత్మ లక్షణంతో ఉండి మన ఆత్మ లక్ష్యాన్ని సాధించడానికి ఇది కలిగి ఉండాలి.